హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉండి తోటకూర వేపుడు తయారు చేసుకుందామండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండేలా తయారు చేసుకుందాం, వచ్చేసేయండి. ఈ వేపుడు తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కొంచెం మెంతులు వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు ఎండుమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఇంకా కారం వేసుకోమనుకుంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి అయినా కూడా ఎక్కువ వేసుకుంటే మీకు స్పైసీ అనేది సరిపోతుందండి. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను కొంచెం కచ్చాబచ్చ దంచుకొని వేసుకోండి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లిని కూడా పచ్చివాసన లేకుండా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఫ్రై అయితే సరిపోతుంది. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మనం తోటకూర ఫ్రై చేసేటప్పుడు చక్కగా మగ్గిపోతాయండి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక తోటకూర కట్టను తీసుకున్నానండి, పెద్దది. శుభ్రంగా కడిగేసి చక్కగా నీట్గా తరిగి పెట్టుకున్నాను. బాగా లేత ఆకు అయితే కనుక మనకి వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసేసుకోవాలి. ఈ తోటకూరను వీలైనంత సన్నగా తరగండి, అప్పుడే త్వరగా మగ్గిపోతుందండి. చక్కగా లేతాకైతే కనుక మనకి వేపుడు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా తోటకూర అంతా కూడా వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా ఒకసారి కలుపుకోండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగా అయితే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా సరే మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా చక్కగా ఇలా ఈ తోటకూర వేపుడిని సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే అండి ప్లీజ్ అండి ఓ చిన్న లైక్ చేసి మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే మరో కొంతమందికి రీచ్ అవుతుంది. ఓ చిన్న లైక్ చేసి నన్ను అయితే సపోర్ట్ చేయండి అండి. తోటకూర వేసిన తర్వాత అంతా ఈ విధంగా కలుపుకోండి. మనకి చక్కగా తోటకూరలో నుంచి ఈ విధంగా నీరు అనేది వస్తుంది. ఆ నీరుతోనే మనకి తోటకూర అంతా చక్కగా ఉడికిపోతుందండి. ఆ నీరంతా కూడా ఎగిరిపోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తోటకూరలో నీరంతా కూడా ఎగిరిపోయి మనకి బాగా ఫ్రై అయిందండి తోటకూర.
ఈ తోటకూర వేపుడు చేసేటప్పుడు మాత్రం ముందుగా సాల్ట్ వేయొద్దండి. ముందుగా సాల్ట్ వేసారనుకోండి ఇంకా ఎక్కువ నీరు వచ్చేసి మనకి పులుసు కూరలాగా ఉంటుంది. వేపుడికి ఎప్పుడైనా సరే తోటకూర బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా చక్కగా ఎగిరిపోయి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే మీరు కనుక ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ వేశారనుకోండి మీకు స్పైసీ సరిపోతుంది అనుకుంటే వదిలేసేయండి, లేదు స్పైసీ సరిపోదు అనుకుంటే కారం వేసుకోండి. నేనైతే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎండుమిర్చి పచ్చిమిర్చి తగ్గించి వేసుకొని కారం అనేది ఎక్కువ వేసుకున్నాను. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అంతేనండి, టేస్టీగా ఉండే తోటకూర వేపుడైతే రెడీ. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఈ తోటకూర వేపుడు సాంబార్లోకైనా లేదా పప్పులోకైనా లేదా రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా తోటకూర వేపుడిని సింపుల్గా ఇలా తయారు చేసుకోండి. మీరు తీసుకునే తోటకూర కట్ట అనేది లేతగా ఉండేలా చూసుకోండి. చక్కగా మగ్గిపోతుందండి. చాలా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో చక్కగా ఈ తోటకూర వేపుడు వేసుకొని తినండి. ఇంకా వేరే కర్రీ కూడా అవసరం ఉండదండి. చక్కగా అన్నం మొత్తం కూడా ఈ కర్రీతోనే తినేస్తారు. ఆకుకూరలను పిల్లలు చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకు కూడా చక్కగా ఇలా చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారండి. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.